తృప్తి ఉంటేనే సంతోషం కథ. పూర్వం ఒక రాజుగారు ఉండేవారు. ఆయన ప్రతిరోజు నగర సంచారం చేసి ప్రజల కష్టసుఖాలను పరిశీలిస్తూ ఉండేవారు. ఆయనకు ఎక్కడ చూసినా ప్రజలు ఏదో విధమైన బాధలతోనో విచారంతోనో కనిపిస్తుండేవారు. కానీ సంతోషంతోనున్న వారెవరూ కనిపించేవారు కాదు. వీళ్ళని సంతోషవంతులుగా చేయడమెలాగా? నా రాజ్యంలో ఒక్కడు సంతుష్టిగా సంతోషంగా ఉండే మనిషే లేడా అని ఎంతగానో బాధపడేవాడు. ఎప్పుడూ ఆయన ఈ విషయాన్ని గురించే ఆలోచిస్తుండేవారు. ఒక రోజున అలవాటు ప్రకారం రాజుగారు నగర సంచారం చేస్తున్నారు. ఒకచోట ఆయనకు ఒక ముసలివాడు కనిపించాడు. అతడు పొలంలో గోతులు త్రవ్వి మొక్కలు నాటుతున్నాడు. అతడు వాటిని ఎంతో ఓపికగాను శ్రద్ధగాను నాటుతున్నాడు. అతన్ని చూచిన రాజుగారికి చాలా సంతోషమనిపించింది. రాజుగారు అతని వద్దకు వెళ్ళి, తాత, ఏమిటి పాతుతున్నావు అని అడిగారు. రాజుగారి ప్రశ్నకు జవాబుగా, అయ్యా, నేను మామిడి మొక్కలను పాతుతున్నాను అన్నాడు. అవి చెట్టై ఎన్నాళ్లకు కాస్తాయి? రాజుగారి ప్రశ్న. సుమారు ఐదు లేక ఆరు సంవత్సరాలు పట్టవచ్చు ముసలివాని జవాబు. తాత, నీకు వయసు ముదిరిపోయింది కదా, వీటి కాయలు తినటానికి నీవు మరో ఐదేళ్లు జీవిస్తావా? మహారాజా, ఇవి నా కోసం కాదు, నా మనుమల కోసం నాటుతున్నాను. మా తాతలు పూర్వం ఇలా చెట్లు పాతబట్టే నేనిప్పుడు ఆ పండ్లను తింటున్నాను అన్నాడు. రాజుగారికి అప్పుడు ఎంతో ఆనందం కలిగింది. కనీసం ఈ ఒక్కడైనా నా రాజ్యంలో సంతుష్టిగాను సంతోషంగాను ఉన్నాడు అనుకుని వెళ్ళిపోయాడు. తరువాత ఆయన ఆ ముసలివానికి అనేక బహుమతుల్ని పంపించాడు. ఇందులో నీతి: ఉన్నదాంతో తృప్తి పడేవాడే అదృష్టవంతుడు.